TDP Janasena పొత్తు బంధంలో పొరపచ్చాలు వచ్చేలా ఉన్నాయా? పొత్తు ధర్మానికి చంద్రబాబు నీళ్లొదిలేస్తున్నారా? జనసేనకు సీట్ల కేటాయింపులో వ్యూహం మార్చారా? అందుకే చేగొండి హరిరామ జోగయ్య janasena అధినేతను అన్నిసార్లు హెచ్చరిస్తున్నారా? Pawankalyan మాత్రం ఇవేమీ పట్టించుకోకుండా మౌనరాగం ఆలపిస్తున్నారా? tdp janasena పొత్తులో అసలేం జరుగుతోంది? బాబు ఏమంటున్నారు? పవన్ ఎందుకు సైలెంట్ అయ్యారు?
ఏపీలో tdp janasena పొత్తు పొడుపు అందరికీ తెలిసిందే. అయితే ఆ పొత్తు వెనుక దాగున్న అసలు నిజాల గురించే ఇప్పుడు కాపు నేతలు ఆందోళన చెందుతున్నారు. ముఖ్యంగా చంద్రబాబు రాజకీయం తెలిసిన కాపు సీనియర్లు పదే పదే పవన్ను హెచ్చరిస్తున్నది అందుకేనని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. చంద్రబాబు జనసేనకు సీట్ల కేటాయింపులో వ్యూహం మార్చారా అనే అనుమానాలు తలెత్తుతున్నాయి. ఎన్ని సీట్లు విసిరేసినా మహద్భాగ్యంగా స్వీకరించడానికి janasena అధినేత Pawan Kalyan సంసిద్ధంగా ఉన్నా ఆ పార్టీలోని ఆశావహులు, హరిరామ జోగయ్య లాంటి సామాజిక పెద్దలు ససేమిరా అంటున్నారనేందుకు వారి నిత్యాభిప్రాయాలే నిదర్శనం. సీఎం పదవిలో పవన్ షేర్ దక్కించుకోవాలంటే అందుకు తగిన సంఖ్యలో పొత్తులో సీట్లు పొందాల్సిందేనని పట్టుబడుతున్నారు. రాష్ట్ర భవిష్యత్తు కోసం, పొత్తు ధర్మం కోసం అనే ఫ్యాక్టు పదాలను పక్కన పెట్టాల్సిందేనని పవన్కు స్పష్టం చేస్తున్నారు. తమకు ప్రధాన పట్టు ఇక్కడేనని భావిస్తూ ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల్లో మెజారిటీ సీట్లను డిమాండ్ చేస్తున్న పవన్ బృందాన్ని ఆ జిల్లాల్లోనే టీడీపీకి ఎక్కువ సీట్లు ఇవ్వాలని చంద్రబాబు భావిస్తున్నారట. ఇందుకుగాను పక్కా వ్యూహంతో కొణిదెల ఫ్యామిలీ రాజకీయ ఓటములను తెరపైకి తీసుకొస్తున్నారనేది సమాచారం. ఇందులో భాగంగా ఆ నలుగురు కుటుంబ సభ్యులే, అందులో ముగ్గురు స్వయాన అన్నదమ్ములే. 5 చోట్ల పోటీ చేయగా గెలిచింది ఒక్కచోటే, ఒకే ఒక్కడు, తక్కిన ఇద్దరిది మూడో స్థానమే. ఈ విషయాన్నే విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలి అనే సూచనలు టీడీపీ అధిష్టానం నుంచి ఆ పార్టీ ముఖ్యులకు చేరాయని కాపు నేతలే బాహాటంగా చెబుతున్నారు. హరిరామ జోగయ్య లాంటి సీనియర్లు చంద్రబాబుతో జాగ్రత్త అంటూ సీట్ల పంపకంలో వెనక్కి తగ్గొద్దంటూ రోజుకో లేఖను పవన్కు రాస్తూనే ఉన్నారు. ఢిల్లీ వెళ్ళొచ్చాక బాబు మదిలో కొత్త ఆలోచన పుట్టిందని కూడా కాపు వర్గాల టాక్. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ పొత్తు ఎప్పటికైనా లాభదాయకమేనని భావిస్తున్న టీడీపీ అధినేత janasena ఆశిస్తున్న సీట్ల సంఖ్యను భారీగా తగ్గించే యోచనలో ఉన్నారని తెలుస్తోంది. ఇదే ఇప్పుడు కాపు వర్గాలను ఆందోళనకు గురిచేస్తోంది. మరి చంద్రబాబు పవన్ను ఒప్పిస్తారా? తక్కువ సీట్లతోనే మెప్పిస్తారా? ఏం జరగనుంది? Wait and see.
Please subscribe Dot News.